ఏదైతే మార్చి అసెంబ్లీ సమావేశాల్లో, బడ్జెట్ సమావేశాలు ఏదైతే జరుగుతాయో, ఆ బడ్జెట్ సమావేశాలలో విద్యారంగానికి సంబంధించి కనీసం 20% నిధులు కేటాయించాలని చెప్పి ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం PDSUగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి BRS ప్రభుత్వం ఇదే వైఖరిని కొనసాగించింది. 10 సంవత్సరాలు కూడా విద్యార్థులకు కనీసం స్కాలర్షిప్ కానీ, ఫీజు రింబర్స్మెంట్ కానీ, తదితర వాళ్ళకి సంబంధించినటువంటి కాస్మెటిక్ ఛార్జీలకు సంబంధించినది కానీ ఇలాంటివి పెంచకుండా, విడుదల చేయకుండా విద్యార్థులని అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేసినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా విద్యారంగానికి సంబంధించి వాళ్ళు కనీసం 6.3, 7 శాతానికి కూడా విద్యారంగానికి నిధులు పెరిగినటువంటి సందర్భాలు ఒక్కసారి కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఏదైతే రేవంత్ రెడ్డి సర్కారు, కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీ ఉందో, విద్యార్థులకు ఖచ్చితంగా 15% నిధులు కేటాయిస్తా అని చెప్పి గత బడ్జెట్ సమావేశాల్లో కేవలం 7% మాత్రం నిధులు కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఏదైతే బడ్జెట్ ఉందో ఆ బడ్జెట్ను అతి తక్కువ నిధులు కేటాయించడం వల్ల విద్యార్థులకు సంబంధించినటువంటి పెండింగ్లో ఫీజు రింబర్స్మెంట్ కానీ, స్కాలర్షిప్ కానీ, మెస్ బిల్లులు కానీ, టీచర్ల సాలరీస్ కానీ, అదేవిధంగా నాన్ టీచింగ్ సిబ్బంది తదితర విద్యారంగ సమస్యల పరిష్కారానికి ఏ విధంగా ఆ బడ్జెట్ సరిపోదనేటువంటి విషయాన్ని మేము రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకువస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఎన్నికల హామీలో వాళ్ళు చెప్పినరో, ఎన్నికల హామీలో మాట ఇచ్చినట్టుగా విద్యారంగానికి ఖచ్చితంగా 15% నుంచి 20% నిధులు ఖచ్చితంగా కేటాయించాలి. అదేవిధంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ముఖ్యంగా ఒక యూనివర్సిటీని కేటాయిస్తా అని చెప్పి ఈ ఆసిఫాబాద్లో బహిరంగ సభ పెట్టినప్పుడు సీఎం రేవంత్ రెడ్డి చెప్పినటువంటి సందర్భాల్ని మేము మరొకసారి గుర్తు చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ యొక్క అసెంబ్లీ సమావేశాలు ఏవైతే జరుగుతాయో ఆ అసెంబ్లీ సమావేశాలలో ఖచ్చితంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఒక యూనివర్సిటీని కేటాయించేలా ప్రకటన చేయాల్సిందిగా మేము PDSU విద్యార్థి సంఘంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో విద్యారంగానికి కనీసం 20% నిధులు కేటాయించాలని, అలా కేటాయించలేని ఎడల విద్యార్థులతో కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని, అదేవిధంగా అసెంబ్లీని కూడా ముట్టడిస్తామని మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.